తనకు వచ్చింది కూడా అందరికీ ఇచ్చటే ఇచ్చేసేవాడు పౌలు గారు. అలాగా అన్ని విషయాల్లోనూ మనం ముందుకు ఉండాలి, మనం ఇచ్చేవారుగా కూడా ఉండాలి. దేవుడు మరి మీకు ఇచ్చిన ఆరోగ్యం, ఆయుష్కాలం ఆయన ఇచ్చే బహుమానం. ఒక దినం గడిచిందంటే అది యెహోవా యొక్క దయ, ఆయన కృప, ఆయన బహుమానం. ఒక దినం గడవాలంటే మన చేతుల్లో ఏం లేదు. ఒక క్షణం గడిచిందంటే అది ఆయన ఇచ్చిందే. ఆయుష్కాలం అన్నది యెహోవా ఇచ్చే బహుమానమైంది. అన్నీ కొనుక్కోవచ్చు భూమి మీద, రెండే రెండు కొనలేనివి. ఒకటి ఆయుష్కాలము, రెండు ఆరోగ్యము. ఆరోగ్యం కొనుక్కోవచ్చు కానీ వైద్యం చేయించుకున్నా అది పూర్వపు స్థితిలాగా మళ్ళీ ఉండదు. ఎన్ని వైద్యం చేయించుకున్నా ఆ ఆ పూర్వం బలము మళ్ళా ఆటలకి రాదట. దేనికైనా సరే హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నాడు పూర్వంలాగా అరవలేడు, గొంతుకు ఆపరేషన్ చేయించుకున్నాడు పూర్వంలా మాట్లాడలేడు, కాలు ఆపరేషన్ చేసుకున్నాడు అనుకోని ఆడి కాలుకి ఆ పూర్తి స్వస్థత పూర్వంలాగా నడవలేడు అందరిలాగా. ఏవైనా సరే దేవుడిచ్చిన అవయవాలకి సాటి లేదు. దానిని ఏదైనా మరామత్తు చేయించుకుంటే ఎంతో కొంత కుంటుంటుంది తప్ప. అంచేత ఆయుష్కాలము యెహోవా ఇచ్చే బహుమానము, ఆరోగ్యము ఆయన ఇచ్చే దయ. లేకపోతే మనం ఒక్కరోజు కూడా ముందుకు నడవలేము, బ్రతకలేము. బ్రతికి దినములన్నీ కూడా దేవుడి కొరకు బ్రతకాలి, దేవుడి కొరకు జీవించాలి, దేవుడి కొరకు ప్రార్థన చేయాలి, దేవుడి కొరకే మన శాశ్వత జీవం అంతా కూడా దేవుని కొరకే నిలబడాలి. అప్పుడే మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఏదో కష్టం వచ్చిందని పక్క పెట్టేసి, ఇవాళ పని ఉందని పక్కన పెట్టేయకూడదు. దేవుడు ఇచ్చింది ఆజ్ఞలన్నీ గైకొనాలి. ప్రార్థన ప్రార్థన చేయండి. స్వస్థపరిచి యెహోవా నేనే అన్నాడు. ఆయనే గాయం కట్టువాడు నేనే, మాయ మానిపోవాడేవాడు దేవుడే. మీకు రోగం పెట్టింది ఆయనే, స్వస్థపరచగల శక్తి ఉన్నవాడు ఆయనే. భూమి మీద నరులకు లేదా శక్తి, దేవుడు మాత్రమే మిమ్మల్ని స్వస్థపరచగలడు. ఎవరికైనా సరే అది ఆయన ఇస్తేనే వస్తుంది. ప్రార్థన చేయండి. అమ్మగారు పాట పాడతారు. ఈ లోపల రెడీ అవుతుంది, ఇచ్చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట ఉందండి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం, నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటియు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పకొండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకున్నంతలో మనం ఎవరికి పెట్టాలంట? ఎవరికి పెట్టాలండి? బీదలకు పెట్టాలి. మనకంటే ఎవరైతే ఇంకా ఏమీ లేక బాధపడుతున్నారో వాళ్ళకి మనం సహాయం చేసేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. బీదలకు అప్పిస్తే యెహోవాకు అప్పించినట్టు. దేవునికి స్తోత్రం. మీలో ఎవరైనా వడ్డీ వ్యాపారాలు ఏమైనా చేస్తున్నారా? వడ్డీ వ్యాపారాలు ఏమి చేయకండి. వడ్డీ అన్నది చాలా పాపం. అది నీది కాదు, నువ్వు అనుభవించకూడదు. వడ్డీకి ఇచ్చిన వాడు బ్రతుకునా అని ఉంటుంది వాక్యంలో. వడ్డీకి ఇవ్వద్దు. మీకున్నంతలో సంతృప్తిగా జీవించండి. ఏమీ తక్కువ చేయడు. దేవునిలో మనం ఉన్నప్పుడు మనకి అంత సమృద్ధి ఇస్తాడు. ఒకరికి పెట్టే చేతులుగానే ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అంతేగాని మనము రకరకాలుగా సంపాదించాలని ఎవరికి కూడా ఉండకూడదు. ఆలోచనలు చాలా ఎక్కువ ఆడవాళ్ళు ఉంటాయి. వడ్డీకి ఇస్తే వడ్డీ వస్తుంది, ఈ ఖర్చుకు వస్తుంది, ఆ ఖర్చుకు వస్తుంది. లేదండి, చాలా తప్పది. అసలు ఆ పని మాత్రం చేయకండి. మీకు కలిగినంతలో ఇంకా మీకంటే లేని వారికి మీరు పెట్టండి. దేవునికి స్తోత్రం. మీ రక్త సంబంధికి ముఖము తిప్పుకోకూడదంట. రక్త సంబంధి అంటే మనమందరం కూడా రక్త సంబంధులమే. ఎవరైనా ఏదైనా అవసరతలో ఉంటే వారి అవసరత మన దగ్గర డబ్బులుంటే సహాయం చేయాలి. డబ్బు లేదా ప్రార్థన సహాయమైనా వారి కొరకు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాగ మనం దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలండి. ఇంకా మనలో ఏమైతే ఇష్టం లేదో ప్రభువుని, నాలో ఉన్న ఈ చెడు అంతా తీసివే ప్రభువా, మంచి మార్గంలో నన్ను నడిపించు, నేను నిన్ను నమ్మాను, నీ సత్యాన్ని నేను బోధించాలి అన్న మనస్తత్వం రావాలండి ప్రతి ఒక్కరిలో. నేను దేవుణ్ణి నమ్మాను అనే ఒక ముసుగులో మనం ఉండకూడదు. నామకార్థముగా మనం ఎంత మాత్రమో ఉండకూడదండి. దేవుడు ఈ లోకంలో మనుషులు కాదు, దేవాది దేవుడు సృష్టికర్త. నిన్ను నన్ను సృష్టించిన ఆ సృష్టికర్త చూస్తున్నాడు మనం చేసే ప్రతి పని కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి కార్యాలు, మంచి పనులు చేస్తూ ముందుకు మనము వెళదామండి. దేవునికి స్తోత్రం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ఏ పాటి తాననయా నన్నింతగా హెచ్చించుటకు నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు.
ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ప్రేమ ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుట. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకై కలువరిలో మరణించి ప్రేమించి ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు.
కష్టాల కడలిలో కన్నీటి లోయలలో నా తోడై నిలిచావు, నన్నాదరించావు. కష్టాల కడలిలో కన్నీటి లోయలలో నా తోడై నిలిచావు, నన్నాదరించావు. అందరూ నన్ను విడచినను విడువని యేసయ్యా, విడువను ఎడబాయనని నా తోడుగా నిలచితివా. ప్రేమించి ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటి దాననయా. నీ ప్రేమను మరువలేనయ్యా, నీ సాక్షిగా బ్రతికెదనేసయ్యా, నేనొందిన ఈ కృపను ప్రకటింతును బ్రతుకంతా. నీ ప్రేమను మరువలేనయ్యా, నీ సాక్షిగా బ్రతికెదనేసయ్యా, నేనొందిన ఈ కృపను ప్రకటింతును బ్రతుకంతా. నేనొందిన ఈ జయము నీవిచ్చినదేనయ్యా, నీవిచ్చిన జీవముకై స్తోత్రము యేసయ్యా. ప్రేమించే ప్రేమమయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి తాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయా.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపా కనికర గల జీవాధిపతి యేసయ్య, వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. నువ్వు ఎంతవరకు మాతో ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క సెప్టెంబర్ నెల ప్రభా, ఈ యొక్క గ్రోసరీ ప్రభా, నిత్యావసర వస్తువులు మా ద్వారా ఈ వచ్చిన వారందరికీ ఇవ్వటానికి సహాయం చేశారు. అది మీరిచ్చింది ప్రభా. ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వరకు ఈ దినం వరకు ప్రభా మమ్మల్ని కాశారు, కాచారు, కాపాడారు. ఎన్నో యాక్సిడెంట్లు, ప్రమాదాలు, అనారోగ్యాలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అపాయాలు, ఆపదల నుండి తప్పించిన మహాదేవుడైన యెహోవా మీకే స్తుతి కలుగును గాక. మహిమ, ఘనత, ప్రభావం నా యేసయ్యకే కలుగును గాక. మీరు ఇచ్చినదే మేము ఇస్తున్నాం ప్రభా. మాది కాదు తండ్రి, ఇది మాది కాదు తండ్రి, నీదే తండ్రి. Gali Subbaraju Foundation అది మీరు ఏర్పాటు చేసుకున్నది ప్రభా. దాని ద్వారా ప్రభా వచ్చినటువంటి యొక్క పేదవారికి, రోగులేని వారికి నా తండ్రి ఇవ్వటానికి మీరే సహాయం చేస్తున్నారు. ప్రతి నెల ఈ విధంగా ఇవ్వటానికి మీరు ఇచ్చినట్టు కృపను బట్టి వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మీరు ఇచ్చిన తీసుకున్న వారందరూ కూడా దీవించబడాలి. వాళ్ళకి మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభా. ఎవరైతే అనారోగ్యాల్లో వచ్చారో వారందరికీ దీవించి ఆశీర్వదించి ఆరోగ్యమును దయచేయమని కోరుతా ఉన్నాను తండ్రి. నీ గాయం గల హస్తాలతో ముట్టండి ప్రభా. స్వస్థపరిచి యెహోవా నేనే అని సెలవిచ్చిన యేసయ్య, నీ చిత్తంలో వచ్చిన రోగులందరూ కూడా స్వస్థపరచబడాలి తండ్రి. వచ్చే దైవజనుల్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నా తండ్రి, మేము మా ఇంటి వారును ప్రభా యెహోవాను మాత్రమే సేవిస్తానని సెలవించినట్లుగా నేను నా ఇంటి వారు నిన్ను సేవించి ఆరాధించి స్తుతించి కనపరచుటకు నా నేను నా భార్య, నా పెద్ద కుమారుడు గోవిందరావు, నా చిన్న కుమారుడు హేమంత్ బాబు, అలాగే నా పెద్ద కోడలు ప్రభా ప్రమీల దర్శిని, చిన్న కోడలు ప్రభా నా తండ్రి మరి సింధూజ, డాక్టర్ సింధూజ జ్ఞాపకం చేసుకుని ప్రభా, నాకు ఇచ్చిన పెద్ద మనవడు ప్రభా నా జ్ఞాపకం హ్యాపీ బాబుని, చిన్న మనవడు లక్కీ బాబుని జ్ఞాపకం చేసుకుని, నా మనవరాలు ప్రభా మరి కమలా ఇస్వాని జ్ఞాపకం చేసుకుని ఈ దినము ప్రభా ఈ చేస్తున్నటువంటి యొక్క నా తండ్రి ఈ ఇచ్చేటువంటి ప్రతి పా ప్రతి రూపాయి నువ్వు ఇచ్చినది, నువ్వు ఇచ్చినది యేసయ్య. వీరందరూ గుర్తెరిగి ఇది యేసు ప్రభువారు మాకు ఇచ్చారు, దీన్ని అన్యాంకరంగా చేయకూడదు, మంచిగా దాన్ని వాడుకోవాలని ప్రతి ఒక్కరూ గుర్తెరుగుటకు సహాయం చేసి వచ్చిన వారిని అందరినీ కూడా దీవించి పంపించమని సర్వలోక రక్షకుడైన యేసు పరిశుద్ధనామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఆ పరలోకమందు నా తండ్రి, మీ నామం పరిశుద్ధపడును గాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందున్నట్లుగా భూమి మీద నెరవేరును గాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయండి. వెళ్ళ అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం మమ్మల్ని క్షమించము. శోధన నుండి కాక కీడుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ, ఘనత, ప్రభావాలు నిరంతరము నీవే నా తండ్రి, ఆమేన్. ఇసాక్ గారు దీవించండి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలం తోడై నడిపించబడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, యేసుక్రీస్తు నామ సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు దీవించుగాక.
ఓకే, రైసు నెక్స్ట్ కందిపప్పు, షుగరు, పల్లీలు, గోధుమ పిండి, ఉప్మా రవ్వ, టీ పొడి, మెడిసిను, సబ్బు, ఒంటి సబ్బు, బట్టల సబ్బు, బూస్టు, న్యాచురల్ జ్యూస్. అంతేనా? ఎన్ని ఐటమ్స్ వచ్చినాయి? ఒకటి, రెండు, మూడు, ఆరు, ఆరును మూడు, తొమ్మిది, పన్నెండు ఐటమ్స్ మెడికల్ చదువుద్దాం. ఈ నెల మరి ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా సక్రంగా వాడుకోవాలి. అర్థమైంది కదా? ఓకే. దీంతో ప్లస్ ఏమో అమ్మగారేమో కొంతమందికి ఆడవారికి చీరలు కూడా ఇస్తున్నారు. ఆ తర్వాత నూనె ప్యాకెట్, ఇక్కడ నూనె ప్యాకెట్ పెట్టలేదు. నూనెతో పదమూడు ఐటమ్స్ అయినాయి. నూనె ఇక్కడ పెట్టలేదే, ఓ నూనె పెట్టండి. ఇక్కడ నూనె పెట్ట నూనెతో పదమూడు ఐటమ్స్ వస్తున్నాయి. ఒకసారి నూనె ప్యాకెట్ కూడా ఇక్కడ పెట్టేయండి. అంతా దేవుడి దయ. ఈ నెల ఇవ్వటానికి సహాయం చేశారు యేసయ్య. అందుని బట్టి దేవుడికి వందనాలు. Thank you.
నీ ప్రేమే నన్ను ఆదరించెను, నీ ప్రేమే నన్ను ఆదరించెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను.
నీ ప్రేమే నన్ను ఆదరించెను, నీ ప్రేమే నన్ను ఆదరించెను. చీకటి కెరటాలలో కృంగిన వేళలో, చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయెను. ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయెను. మనుగడయే మరో మలుపు తిరిగేనా, మనుగడయే మరో మలుపు తిరిగేనా, నీ ప్రేమే నన్ను ఆదరించెను, నీ ప్రేమే నన్ను ఆదరించెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను, నీ ప్రేమే నన్ను ఆదరించెను.
బల సూచకమైన మందసమానికై, బల సూచకమైన మందసమానికై సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమాయనా, సంఘక్షేమమే నా ప్రాణమాయనా. నీ ప్రేమే నన్ను ఆదరించెను, నీ ప్రేమే నన్ను ఆదరించెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. నీ ప్రేమే నన్ను ఆదరించెను, నీ ప్రేమే నన్ను ఆదరించెను.